మూవీ సంస్థ ద్వారా ఆఫీసర్ సంస్థ ద్వారా తొలిచూపులు అనే నా సినీ ప్రస్తావన మొదలైందండి అలా మీరు ఒక్కడే కాదు ఎంతోమంది గొప్ప ఎంతోమంది సినీతారులకి అవకాశం ఇచ్చి ఎంతోమంది దర్శకులకు ఎంతోమంది రైటర్స్కి అవకాశం ఇచ్చిన గొప్ప సంస్థ అలాగే ఉలితరులో ఎంతోమంది ఆర్టిస్టుని సినీ దర్శకులను రచయితలను పరిచయం చేశారు ఈనాడు దినపత్రిక ద్వారా న్యూస్ మనకి చేరువ చేశారు ఈటీవీ ద్వారా మనకి ఎన్నో న్యూస్ అందజేసిన గొప్ప వ్యక్తి రామోజీరావు గారు అలాగే రామోజీ ఫిలిం సిటీ ఏషియాస్ బిగ్గెస్ట్ ఫిలిం సిటీ కట్టి మా సినిమా వాళ్ళకి షూటింగ్ అనేది అంతటా చాలా ఈజీగా చేశారు సో అంత గొప్ప వ్యక్తి ఈరోజు లేరు మన మధ్య అంటే చాలా బాధగా ఉంది ఆత్మని శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులందరికీ ధైర్యాన్ని ఇవ్వాలని మా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సరే